అయోధ్యలోని భవ్య రామ మందిరంలో శ్రీరాముడు బాలరాముడిగా కొలువైన శుభ సందర్భంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో శ్రీరామ ప్రతిష్ఠ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి.
అయోధ్యలో భవ్య రామ మందిరం నిర్మాణం ఎన్నో శతాబ్దాల కల, ఎన్నో దశాబ్దాల పోరాట ఫలితం. ఈరోజు భవ్య రామ మందిరంలో బాలరాముడిగా ఆ కోదండరాముడు కొలువుదేరడంతో రామభక్తుల చిరకాల కోరిక నెరవేరింది. ఆ అద్భుత క్షణాల కోసం ఎంతో మంది రామభక్తులు ఎన్నో శతాబ్దాలుగా ఎదురుచూశారు. దీంతో ఆ కల నేడు నెరవేరడంతో మహబూబ్ నగర్ పట్టణంలో ఓ పండగ వాతావరణం నెలకొంది. ముందుగా నిర్ణయించిన అభిజిత్ ముహూర్తంలోనే అయోధ్యలో ఆ బాలరాముడు కొలువుదీరగా పట్టణంలోని ప్రతి వీధి వీధిలోని ఆలయాలన్నీ రాముని నామంతో మారుమోగాయి. దీంట్లో ప్రధానంగా స్థానిక గడియారం చౌరస్తాలో హైందవ పరిషత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా, రామ మందిర్, శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంతో పాటు అన్ని దేవాలయాల్లో శ్రీరాముని కళ్యాణం, ప్రత్యేక పూజలు, హోమాలు కన్నుల పండగగా జరిగాయి. ఈ కార్యక్రమాలకు పట్టణంలో ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి శ్రీరాముల వారిని దర్శించుకొని తన్మయత్వం చెందారు.
విశ్వ హిందూ పరిషత్ పెద్దలకు సాదర స్వాగతం. అదేవిధంగా ఇవాళ హైందవ శక్తి సేవా సంఘ
శ్రీరామ.
రాముల వారు రామదాసుల వారు రచించినటువంటి భక్త రామదాసు కీర్తనలు సంగీత శ్రీరాముని యొక్క కృపకు పాత్రలు కావాలని.